హరే కృష్ణ. తరచూ అడుగుతుంటారు ప్రశ్న ఏంటంటే, మంచి చేసే వారికి చెడెందుకు జరుగుతుందండి? భగవంతుడు ఉన్నాడా? ఉంటే ఆయన మన ఈ విధంగా చూడట్లేదా? కళ్ళు మూసుకున్నాడా అని చెప్పేసి ఈ విధంగా భగవంతుని దూషిస్తుంటారు. కానీ వాస్తవంగా మంచి చేస్తున్నప్పటికీ వారి యొక్క పూర్వ యొక్క కర్మ అనేది ఎలా వారి మీద ప్రభావితం చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని వారు మర్చిపోతారు. సో కర్మ యొక్క వృత్తాంతం ఎలా ఉంటుందంటే, మనం పూర్వం ఇప్పుడు ప్రస్తుతం ఎన్నో మన జీవితంలో మనం ఎన్నో మంచి కార్యాలు చేస్తుండొచ్చు, కానీ మనం చేసుకున్నటువంటి పూర్వకర్మ కూడా ఉంది, దాని యొక్క ప్రభావం కూడా మనం అనుభవిస్తుంటాం ఈ జన్మలో. సో అది ఎలా ఉంటుందనేది ఒక చిన్న కథ రూపకంగా మనం అర్థం చేసుకుందాం. ఒక ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామం నుంచి పొరుగురికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అది దాటాలంటే ఒక పెద్ద అరణ్యం ప్రాంతం నుంచి దాటుకుంటూ వెళ్ళాలి. సో ఆయన అలా వెళ్తూ ఉంటుంటే ఆ అరణ్యంలో, ఆ అడవిలో ఒక దొంగ కూడా ఎదురయ్యాడు. సో మీరు వెళ్తున్నారు ఒంటరిగా, నేను కూడా మీతో పాటు జతగా కలిసి వెళ్దాం, ఇద్దరం ఈ ఈ అరణ్యాన్ని దాటి ఆ పొరుగురికి వెళ్దాం అని చెప్పి నిర్ణయించుకున్నారు. అయితే ఆ బ్రాహ్మణుడు దొంగ ఇద్దరు నడుస్తూ వెళ్తుంటే కొద్ది సమయానికి బ్రాహ్మణుడు ఒక దగ్గర కాలు జారి కింద పడడం, పెద్ద గాయం కూడా అవుతుంది. ఇప్పుడు ఎంతో బాధతోటి ఆ బ్రాహ్మణుడు రోధిస్తూ కుంటుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటాడు. కాస్త సమయానికి ఒక దొంగ కూడా ఒక ఒకానొక స్థలంలో కింద పడడం జరుగుతుంది. కానీ ఆయనకి గాయం ఏర్పడదు. పడిన వెంటనే పెద్ద శబ్దం, ధ్వని వినపడుతుంది భూమిలో. తవ్వి చూసిన వెంటనే బంగారు బిందెలు, బంగారు రత్నాలు రత్నాలతో ఉన్నటువంటి లంకె బిందెలు దొరుకుతాయి వాళ్ళకి. సో అప్పుడు బ్రాహ్మణుడు మనసులో అనుకుంటాడు, నేను స్వామి మీకు ఇన్ని పూజలు పునస్కారాలు చేశానని, నాకేంటి ఈ గతి, ఇంత పెద్ద గాయం. ఆ దొంగ దుర్మార్గుడు ఎంతోమందిని దోచుకున్నాడు, మరి ఆయనకేంటి అంత అదృష్టం, అంత ఐశ్వర్యం దొరికింది ఆయనకి, అంత ధనం దొరికింది, ఏంటి పరిస్థితి అన్నాడు. భగవాన్ అలా మనసులో కుంగిపోతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. అదే రోజు రాత్రి భగవంతుడు ఆయనకి స్వప్నంలో వచ్చి చెప్తారు ఏంటంటే, ఓ బ్రాహ్మణోత్తమ, ప్రస్తుతం నువ్వు పూజలు పునస్కారాలు చేస్తున్నావు కనుకనే ఆ సమయానికి నువ్వు మృతి చెందాల్సింది. కానీ నువ్వు చేస్తున్నటువంటి పూజలు పునస్కారాలు ఏవైతున్నాయో అవి నిన్ను కాపాడినాయి.
కేవలం ఒక గాయంతో మాత్రమే నీ కర్మ తొలగిపోయింది. కానీ ఆ దొంగ ఉన్నాడే, ఆయన పూర్వం చేసుకున్నటువంటి కర్మానుసారంగా మొత్తం రాజ్యానికి రాజ రాజ ఏలాల్సింది. కానీ ఆయన చేస్తున్నటువంటి దుశ్చర్యల వల్ల కేవలం మూడు లంక బిందెలు మాత్రమే నాకు దొరికినాయి. సో ఈ విధంగా ఉంటుందని చెప్పి భగవంతుడు చెప్తారు. సో అంటే కర్మ అనేది మనం చేసుకున్నటువంటి కర్మ, మనం ప్రస్తుత జీవితంలో మనం ఎన్నో మంచి పనులు చేయొచ్చు, కానీ మన పూర్వకర్మ అనేది మనల్ని ఎప్పుడు కూడా వెంబడిస్తూనే ఉంటుంది. సో అందుకే మనం అపార్థం చేసుకోకూడదు. నేను అందరికీ మంచి చేస్తున్నాను, నేను ఎవరికి అన్యాయం చేయలేదండి, మరి నాకు ఎందుకండి ఇన్ని కష్టాలు, భగవంతుడు చూస్తా చూడటం లేదా అని చెప్పి ఆ విధంగా భగవంతుడు దూషించకూడదు. మనం ఎప్పుడు గుర్తించాలి, మనకి ఏదైనా మనకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా ఏదైనా మన జీవితంలో ఏదైనా విపత్తు ఏర్పడినా సరే అది మన పూర్వకర్మం యొక్క ప్రభావం మన మీద చూపుతుందని మనం భావించాలి. హరే కృష్ణ.